గుంటూరు నగరంలో దీపావళి పండుగ సంబరాలు నింగికి ఎగసాయి. మందుగుండు సామాన్లు కొనుక్కోవడానికి కొత్తపేటలోని గుంట గ్రౌండ్లో ఏర్పాటు చేసిన స్టాల్స్కి ప్రజలు ఎక్కువ సంఖ్యలో గుమికూడారు. లోపల స్టాల్స్ ఉన్నాయి, బయట ఈ విధంగా ట్రాఫిక్ జామ్ అయింది. నార్త్ సెంటర్, కొత్తపేట ఆంజనేయ స్వామి గుడి సెంటర్, అలాగే డిమార్ట్ సెంటర్లో బయట పెట్టినటువంటి చిన్న చిన్న బండ్ల దగ్గర కూడా రద్దీ బాగా ఏర్పడింది. ఈ సంవత్సరం ధరలు కూడా విపరీతంగా ఉన్నాయని అనిపిస్తుంది. అయితే అంత అనుకున్నంతగా అయితే లోపల అయితే అంత రష్ లేదు, బాగా స్లోగానే ఉన్నట్టు అనిపిస్తుంది. అయితే టోటల్గా ఏంటంటే ఈసారి దీపావళి పండుగ ఉత్సాహం అంతగా పెద్దగా ఏం కనపడలేదు. టపాసుల మోత కూడా అంతగా వినిపించడం లేదు. మొత్తానికి ఈ పండుగని చాలా ఆనందంగా జరుపుకోవడానికి ప్రజలంతా పిల్లలతో సహా కలిసి దీపావళి మందుగుండు సామాను కొనుక్కోవడానికి ఈ గుంట గ్రౌండ్కి వచ్చారు. అలాగే దగ్గరలో ఉన్నటువంటి చోట్ల కూడా కొనుక్కుంటున్నారు. ఇళ్ల దగ్గర కానీ చిన్న చిన్న సెంటర్స్ కూడల్స్లో ఉన్నటువంటి చోట కూడా. ఇక్కడైతే బాగా పర్వాలేదు, కొంచెం క్రౌడ్ బాగానే ఉంది. అదృష్టం ఏంటంటే ఈరోజు బాగా మబ్బు పట్టింది, కానీ 4-5 ఆ టైంలో వర్షం అయితే పడలేదు. అది వీళ్ళకి ఈ మందు గుండు సామాగ్రి అమ్ముకునే వ్యాపారులకి, ప్రజలకు కూడా సంతోషదాయకమైన విషయంగా చెప్పుకోవచ్చు. ప్రజలంతా పిల్లలు పాపలతో, ఫ్యామిలీస్తో ఈ మందుగుండు సామాగ్రి కొనుక్కోవడానికి ఉత్సాహంగా వస్తున్నారు. దీంతో అక్కడ చుట్టూ ఉన్నటువంటి ట్రాఫిక్ బాగా ఆగిపోయింది, బాగా క్రౌడ్ పెరిగిపోయింది. ఎందుకంటే ఆ చుట్టూ చిన్న చిన్న బండ్లు కూడా ఉన్నాయి. చిన్న చిన్న వ్యాపారులు, చిరు వ్యాపారులు కూడా తమ వ్యాపారాన్ని కొనసాగిస్తున్నారు. ఏదేమైనప్పటికీ దీపావళి పండుగ బాగా ఆనందోత్సాహాలతో జరుపుకున్నట్టుగా తెలుస్తుంది. MAARPU TV ప్రజలందరికీ, ప్రేక్షకులందరికీ ఈ దీపావళి శుభాకాంక్షలు చెప్పడం జరుగుతుంది. అందరికీ మా తరపున దీపావళి శుభాకాంక్షలు. మరిన్ని దీపావళి శుభాకాంక్షలు జరుపుకోవాలని ఆశిస్తూ.